అందరికీ నమస్కారము. అందరూ బాగున్నారు కదా? మా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటి అంటే, చాలామందికి తెలియదు ఎండాకాలంలో వర్షాలు పడుతున్నాయి, వర్షాకాలంలో పడకుండా ఎండాకాలంలో ఎందుకు పడుతున్నాయి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే వర్షాలు మూడు రకాలు: పర్వతీయ వర్షపాతము, సంవహన వర్షపాతము, తర్వాత చక్రపాత వర్షపాతం అని చెప్పి. అయితే ఈ సంవహన వర్షపాతం అనేది మన భారతదేశంలో మాత్రమే పడుతుంది. ఎప్పుడు పడుతుందంటే ఎండాకాలంలో పడుతుంది అన్నమాట. ఎండాకాలంలో పడేటటువంటి ఉరుములు, మెరుపులు, గాలులతో కూడినటువంటి వర్షాన్ని సంవహన వర్షపాతం అని అంటారు. అది మన భారతదేశంలో పడుతుంది. ఇవి అంటే జనరల్గా కాంపిటీషన్ ఎగ్జామ్స్లలో అట్లా అడుగుతారనమాట. అయితే ఈ వర్షం ఉరుముల మధ్యాహ్నం వరకు బాగా పడే ముందు బాగా వేడిగా ఉంటుంది, అస్సలు గాలి రాదు, చాలా విపరీతంగా ఉబ్బరిస్తుంది, చెమటలు పడుతూ ఉంటాయి, చాలా ఉష్ణోగ్రత ఎక్కువగా ఉంటుంది. అంతలోనే చల్లగా ఈ చల్లటి గాలులు వచ్చి తర్వాత ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడుతుందన్నమాట. ఒకసారి వనగండ్లు కూడా పడతాయి, మంచిగా ఐస్ గడ్డలు లాంటి వనగండ్లు కూడా పడతాయి అన్నమాట. అయితే ఈ వర్షం చల్లగా వేడిని తగ్గించి ఎంత ఎండ కొట్టిందో అంత ఎండ ఎంత ఉబ్బరిచ్చిందో అంతలోపు అంత చల్లదనాన్ని కూడా ఇస్తుందన్నమాట. ఈ వర్షపాతం కేవలం మన భారతదేశంలోనే పడుతుంది. అది కూడా ఎప్పుడంటే ఎండాకాలంలో పడుతుంది, ఏప్రిల్ మే మాసాల లోపల పడుతుంది. రోజు పడదు. అది పడే ముందు ఒక్కొక్కసారి ఇంద్రధనస్సు కూడా వస్తుంది అనమాట. 7 రంగులతో కూడినటువంటి ఇంద్రధనస్సు కూడా వస్తుంది. ఇంద్రధనస్సు వస్తుంది వర్షం పడే ముందు, చల్లటి గాలులు వస్తాయి. బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది, భారతదేశంలో వీచే ఎండాకాలంలో వీచేటటువంటి గాలులను వర్షాలను ఏమని పిలుస్తారని క్వశ్చన్ వస్తుందన్నమాట. దీన్ని ఇప్పుడు ఉన్నటువంటి బుక్కులలో ఈ సిలబస్ లేదు, కానీ ఒకప్పుడు ఉండేదన్నమాట. ఈ వర్షపాతాల గురించి ఉండేది. ఎండాకాలంలో పడేటటువంటి వర్షాలను సంవహన వర్షపాతం అని అంటారు. ఈ దీంట్లో ఉన్నటువంటి పాయింట్ గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. Thank you so much.